బాహుబలి పార్ట్ 1 క్లైమాక్స్తో సీక్వెల్ మూవీస్ అంటే అబ్బో అనుకున్నాం, కానీ ఆ తర్వాత నుంచి సీక్వెల్ మూవీస్ అంటేనే చిరాకు వస్తుంది. చెప్పాల్సిన కథని అనవసరంగా 2 పార్ట్స్ చేసి సాగతీసి దొబ్బుతున్నారు భయ్య. చెప్తున్నాను కదా, చిరాకు వస్తుంది అనమాట. Salaar part 2, Skanda part 2, Pedakapu part 2, Kanguva 2, Devara 2, Baahubali 3, Kalki part 2 ఇవన్నీ దాదాపుగా 99% రావు. kalki పార్ట్ 2 వస్తుంది, మిగిలిన సినిమాలు అయితే 99% వచ్చే అవకాశమే లేదు భయ్యా. చెప్తున్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ salaar 2 దగ్గరికి వద్దాం. ప్రభాస్ salaar 2 మూవీ అసలు ఇప్పుడు అప్పుడే మొదలు పెట్టరు. ఆయన చేతిలో రాజాసాబ్, సందీప్ రెడ్డి వంగ సినిమా, మళ్ళీ ఇంకొక 2-3 సినిమాలు ఉన్నాయి. అవి కంప్లీట్ అయ్యాక salaar 2. పోనీ డైరెక్టర్ ఏమైనా ఖాళీగా ఉన్నాడంటే లేదాయే. ప్రశాంత్ నీలేమో ఇప్పుడు NTRతో సినిమా తీస్తున్నారు, దాని తర్వాత అజిత్తో ఒక సినిమా, దాని తర్వాత మళ్ళీ కన్నడ హీరోతో ఇంకో సినిమా చేస్తారట. అప్పుడు KGF 3 మొదలవుతుంది, ఆ తర్వాత salaar 2 మొదలవుతుంది. మీకు అర్థమవుతుందా? ఈ మధ్యలో మళ్ళీ NTR Neel ఇంకొక పార్ట్ ఉంటుందంట, సెకండ్ పార్ట్, దానికి కూడా అది కూడా రావాలి. ఇవన్నీ దాటుకుని salaar పార్ట్ 2 వస్తుందంటారా? పైగా ఇక్కడ ట్విస్ట్ ఏంటి, Salaar పార్ట్ 1 బ్రేక్ ఈవెన్ దగ్గర దగ్గరికి వచ్చి ఆగిపోయింది. లైట్ లైట్గా నష్టాలు అయితే వచ్చాయి. అంటే కొన్ని కొన్ని చోట్ల రికార్డ్ కలెక్షన్స్ వచ్చాయి, కొన్ని ఏరియాస్లో కొంచెం కలెక్షన్స్ బ్రేక్ ఈవెన్ దగ్గరికి వచ్చి ఆగిపోయింది అనమాట. సో ఓవరాల్గా పెట్టిన బడ్జెట్కి వచ్చిన కలెక్షన్స్ చూసుకుంటే అలా సరిపోయిందంట. 1-2 కోట్లు అటు ఇటు అయినా సరే మొత్తానికి సరిపోయింది. అంటే పార్ట్ 2 విషయంలో ఏమైనా లాగుదామా అంటే మళ్ళీ దానికి సంబంధించి ఇంకొక 2-3 ప్రపంచాల సెట్స్ వేయాలి. వేరే కాన్సర్ కాకుండా ఇంకా 2-3 సెట్స్ అయితే వేయాలి. మళ్ళీ షూటింగ్ ఫస్ట్ నుంచి అంతా చేసుకుంటూ రావాలి. సో ప్రభాస్ salaar 2 చేయడం అనేది ఇప్పుడు అప్పుడే కుదిరే పని కాదు. పైగా ఆయనకి ఏజ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇదివరకుట్లాగా ఎక్కువ రిస్క్ చేయలేకపోతున్నారంట. ఈవెన్ ఎక్కువ పరిగెట్టినా సరే మళ్ళీ కాలు నొప్పులు ఇవన్నీ ఉండడం, ఎండలో కూడా ఎక్కువగా చేయలేకపోతున్నారు. అందుకని రాజాసాబ్ సినిమాకి ఇంకా ఫౌజీ మూవీకి కూడా కొన్ని కొన్ని చోట్ల డూప్స్ని వాడదామని బలంగా ఫిక్స్ అయ్యారు. రాజాసాబ్ మూవీలో మీరు ప్రభాస్ని ఒక 70% చూస్తారు భయ్య, ఒక 30 to 40% అయితే డూప్ సీన్స్ అనమాట. అంటే లాంగ్ సీన్స్ అలాగే బ్యాక్ సీన్స్ అన్నీ కూడా డూప్తో లాగించేశారు. salaar 2 అయితే రాదు. ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా చెత్త కామెంట్ పెట్టినా మీరు లాజిక్గా మాట్లాడండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే సరే. ఇంకా నెక్స్ట్ స్కంద పార్ట్ 2. పార్ట్ 1 డిజాస్టర్ అయింది, ఇంకా పార్ట్ 2 వచ్చే అవకాశమే లేదు. ఎవడు కూడా వెయిట్ చేయట్లేదు స్కంద 2 కోసం. ఇంకా పెదకాపు, ఈ చిన్న సినిమా పార్ట్ 2 అంట మళ్ళీ దీనికి. ఈ ఫస్ట్ పార్టే విసుగొచ్చేసి థియేటర్లో ఘోరాలు, నేనైతే నరకం కనిపించింది నాకు. ఇంకా సెకండ్ పార్ట్ అయితే నిజంగా దండం పెట్టేయచ్చు. డైరెక్టర్ ఇంకా సినిమాలు తీస్తాడో లేదో తెలీదు. డైరెక్టర్ అయితే ఖాళీ అయిపోయి వాళ్ళ ఇంటికి సర్దుకున్నాడు, శ్రీకాంత్ అడ్డాల. ఇంకా పెదకాపు 2 ఎక్కడ వస్తుంది చెప్పండి. ఇంకా నెక్స్ట్ కంగువా 2 మూవీ భయ్యా, నిన్న కాక మొన్నే వచ్చింది ఈ సినిమా.
మంచి స్టోరీ, కార్తీ ఉన్నాడు, సూర్య ఉన్నాడు, అనవసరంగా రెండు పాటలు తీద్దాం అని చెప్పేసి సాగ తీసి సినిమా ఫస్ట్ హాఫ్ అంటే కంగువా పార్ట్ 1 ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చెడదొబ్బారు. దిశా పటానీని పెట్టి ఏదేదో క్రింజ్ సీన్స్ పెట్టి చిరాకు తెప్పించారు. పార్ట్ 1 ఫ్లాప్ అయిపోయింది. పార్ట్ 1కే బడ్జెట్ 600 కోట్లు పెట్టేశారు. ఇది బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 700 కోట్ల వరకు వసూలు చేయాలి. తిప్పి కొడితే 100 కోట్లు దాటలేదు ఈ రోజుకి. ఇంకా 100 కోట్ల గ్రాస్ దాటింది అనుకుంటా అంతే. షేర్ అయితే 100 కోట్లు లేదు భయ్యా, దారుణం. అరే 500 కోట్లు వసూలు చేయాలి సినిమా అంటే 100 కోట్ల దగ్గర ఆగిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. పాపం సూర్య పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఆయన కర్ణాన్ ఒక సినిమా చేయాలి బాలీవుడ్ డైరెక్టర్ తోటి. ఆ సినిమాలో హీరోయిన్గా జాన్వీని తీసుకుందాం అనుకున్నారు. అది 700 కోట్ల బడ్జెట్తో వచ్చే సినిమా. ఈ సినిమా రిజల్ట్ చూసి అక్కడ బాలీవుడ్ ప్రొడ్యూసర్లు, ఆ డైరెక్టర్ అందరూ కూడా సూర్యకి దండం పెట్టి ప్రాజెక్ట్ని అయితే ఆపేశారనమాట. పోయింది మొత్తం, చెప్తున్నాను కదా, దారుణం అన్నమాట. ఇంకా కంగువా పార్ట్ 2 అసలు ఎక్స్పెక్ట్ చేయకూడదు మీరు. ఇంకా ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే పార్ట్ 1కి సరైన ఎండింగ్ అయితే ఇచ్చారు, అంతో ఇంతో. మరీ దరిద్రంగా సగంలో అయితే వదిలేయకుండా అలా ఉంచారు. సో అది కొంచెంలో కొంచెం పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ Devara part 2. Devara part 2 రాదు, బల్ల గుద్ది చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాదు. ఇది 100% కన్ఫర్మ్. నేను లాజిక్ మాట్లాడతాను, మీరు సరిగ్గా విని కింద లాజిక్గా మాట్లాడండి, అనవసరంగా తిట్టద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ NTR ఇప్పుడు వార్ 2 మూవీతో బిజీగా ఉన్నారు. ఆ సినిమా అయిన తర్వాత ఇప్పుడు మనకి తమిళ డైరెక్టర్ నెల్సన్తో ఒక సినిమా చేయబోతున్నారు. అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వెట్రిమారన్తో ఒక సినిమా అంటున్నారు. అది కూడా అయిన తర్వాత అట్లీతో డిస్కషన్స్ నడుస్తున్నాయంట. మీకు అర్థమవుతుందా NTR ఎంత బిజీగా ఉన్నాడో? చాలా బిజీ భయ్యా. యాక్చువల్లీ ఇక్కడ ఎందుకు Devara 2 రాదని నేను అంత గట్టిగా చెప్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ NTRకి Devara మూవీలో చాలా చోట్ల కొన్ని కొన్ని సీన్స్ ఆయన్ని హైలైట్ చేసే సీన్స్ సరిగ్గా పడలేదని ఆయన బలంగా నమ్ముతున్నారు. ఎందుకురా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కంటైనర్ సీన్ ఉంటుంది Devara మూవీలో. దాంట్లో NTR పొట్టోడుగా డీటెయిల్గా తెలిసిపోతుంది, చిన్న పిల్లోడు కూడా అర్థమవుతుంది, అరే NTR అంత పొట్టోడు పొట్టోడు కంటైనర్ గెంటుతున్నాడు అంటే. ఇక్కడ నేను NTR తిడుతున్నాను అనుకోకండి, జస్ట్ నార్మల్గా చెప్తున్నా. NTR తక్కువ హైట్ ఉండి కంటైనర్ గెంటుతుంటే అసలు అక్కడ అది సింక్ అవ్వలేదు. పైగా అటువైపు ఏమో NTR కంటే డబల్ హైట్ ఉండి 6 అడుగులు పైన ఉన్న వాళ్ళు ఆపుతుంటే చాలామంది చిరాగ్గా చూసారనమాట. యాక్చువల్లీ ఇక్కడ NTRది తప్పు కాదు, డైరెక్టర్ది తప్పు కాదు, కెమెరామెన్ రత్నవేలు వర్క్ అయితే సరిగ్గా లేదు. దీని విషయంలో NTR బాగా అప్సెట్గా ఉన్నారు భయ్యా, చెప్తున్నాను కదా, ఆయన్ని సరిగ్గా చూపించలేదు. ఇప్పుడు మామూలుగా పుష్ప మూవీలో చూడండి, alluarjun కూడా ఈవెన్ ramcharan కూడా అందరూ సేమ్ హైట్. alluarjun, ramcharan, NTR అందరూ ఆల్మోస్ట్ అటు ఇటుగా సేమ్ హైటే ఉంటారు. కానీ వాళ్ళని ఆ సినిమాలో చూపించినట్టుగా NTRని Devara మూవీలో చూపించలేదు.
అది కెమెరామెన్ తప్పు. అండ్ NTR ఈవెన్ కొరటాల వర్క్తో కూడా హ్యాపీగా లేరంట. నిజంగా Devara మూవీ తెలుగు స్టేట్స్లో హిట్ అయ్యింది అంటే అది సరైన సినిమాలు పడలేదు. Devara మూవీకి పోటీగా వచ్చిన సినిమాలు చాలా మటుకు చిన్న బుట్ట సినిమాలు అన్నీ కూడా ఫ్లాప్ అయిపోయాయి. ఆల్మోస్ట్ 3 to 4 weeks ఒక్క హిట్ సినిమా కూడా లేకపోవడం వల్ల కలెక్షన్స్ లాంగ్ రన్లో వచ్చేసాయి, బ్రేక్ ఈవెన్ అయిపోయింది. అండ్ ఫ్యాన్స్ అవతల వైపు నుంచి ఎంత ట్రోలింగ్ వచ్చినా గట్టిగా తట్టుకుని నిలబడి సినిమాని అయితే మోసారు. వాళ్ళ వల్ల సినిమా హిట్ అయిందని NTRకి కూడా బలంగా తెలుసు. అందుకనే కొరటాల కంటెంట్ ఏమీ లేదు. Devara 1 విషయంలో కొరటాల ఏదో ట్రై చేశారన్నారు, కానీ ఆయన కంటెంట్ విషయంలో NTR హ్యాపీగా లేరు. అండ్ Devara 2 మూవీ స్టోరీ కొరటాల దగ్గర ఇంకా రెడీగా లేదు. ఏదో పై పైన అనుకుంటున్నారు, ఒక 30 to 40% మాత్రమే ఉంది. డైలాగ్ వెర్షను, మిగిలిన సినిమా స్టోరీ అంతా కూడా మళ్ళీ కూర్చుని రాయాలి. NTR అయితే ఇంట్రెస్ట్ చూపించలేదంట. ఇప్పుడు కొరటాల శివ కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు దాని మీద. NTRకి ఇంట్రెస్ట్ అయినప్పుడు ఏం చేస్తారు చెప్పండి? అందుకని వేరే లాంగ్వేజ్ డైరెక్టర్లతోటి NTR వరుసగా సినిమాలు చేయబోతున్నారని వరుసగా న్యూస్లు అయితే వస్తున్నాయి. ఒకటి కన్ఫర్మ్ భయ్యా, NTR డైరెక్టర్ నెల్సన్ అంటే మనకి జైలర్ సినిమా మళ్ళీ బీస్ట్ సినిమాలు తీశాడు కదా ఆ డైరెక్టరు, వీళ్ళిద్దరూ కలిసి సితారా బ్యానర్లో సినిమా అయితే చేయబోతున్నారు. మీకు అర్థమవుతుందా? ఇది కన్ఫర్మ్, ఈ కాంబినేషన్ ఫిక్స్ అయిపోయింది. NTR, డైరెక్టర్ నెల్సన్ అలాగే సితారా ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు కలిసి ఒక సినిమా. ఇంకా Devara 2ని అందరూ మర్చిపోండి. అసలు Devara ఎలా చనిపోయాడు ఇవన్నీ మనం తెలుసుకోలేము, ఇంకా ఈ జన్మకి తెలుసుకోలేం. నెక్స్ట్ బాహుబలి 3, ఇది అందరూ చెప్తున్నారు కానీ ఇది రూమర్గానే మిగులుద్ది. రాజమౌళికి బాహుబలి 3 మూవీ మీద ఇంట్రెస్ట్ లేదు. యాక్చువల్లీ అక్కడ చేద్దామన్న స్టోరీయే లేదు. అనవసరంగా క్యారెక్టర్లను వాడుకుని మళ్ళీ చెత్త చెత్త చేసే రకం అయితే కాదు రాజమౌళి. సో ఆయన RRR sequel తీస్తాడేమో కానీ బాహుబలి 3 అయితే వచ్చే అవకాశం లేదు, ఇది ఫిక్స్. అండ్ మహేష్ బాబుతో చేయబోయే సినిమా 2 పార్ట్స్ కానీ ఆల్రెడీ ఫిక్స్ అయ్యారంట. ఒక పార్ట్కే 5 years పడుతుంది, 2 పార్ట్స్ అంటే 10 years. అప్పటికి ఎవడు బతుకుంటాడో ఎవడు పోతాడో ఎవడికి తెలియదు. సో పక్కన పడేయండి. ఇంకా kalki పార్ట్ 2, ఈ సినిమా రావాలంటే నాకు తెలిసి నాకు అప్పటికి ఒక 30 years దాటిపోతాయేమో. ఎందుకురా అంటే ఇప్పుడు ప్రభాస్ లైనప్ మామూలుగా లేదు. ఫౌజియా, సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమాన, మళ్ళీ బాలీవుడ్లో డైరెక్ట్ మూవీ ఒకటి చేయబోతున్నారంట. అది ఇంకా రాజాసాబ్ ఇవన్నీ కంప్లీట్ అవ్వాలి. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక ఎప్పుడుకో kalki 2. కానీ kalki 2 వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పార్ట్ 1 కొంచెం హిట్ అయింది. డైరెక్టర్ నాగశ్విన్ వర్క్ అంటే ప్రభాస్కి నిజంగా చాలా ఇష్టం, చాలా బాగా చూపించారు ప్రభాస్ని. సో ఆయనకి బాగా నచ్చింది. సో ఎంతైనా ప్రొడ్యూసర్లు కూడా బాగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కాబట్టి ప్రభాస్ నో చెప్పరు. అండ్ ఈవెన్ నాగశ్విన్ kalki 2 మూవీ పనుల్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. స్టోరీ రాయడంలోనూ అలాగే దానికి సంబంధించి కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయడంలోనూ ఇప్పటికే ఆల్రెడీ వర్క్ మొదలు పెట్టేశాడు. ఆయన స్టోరీ రాయడానికే 1 year అనే టైం తీసుకుంటాడు భయ్యా.
ఆ తర్వాత మళ్ళీ ఒక ప్రీ ప్రొడక్షన్ వర్క్, అంటే కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేయడం, ఆయుధాలు క్రియేట్ చేయడం, వెపన్స్, కార్లు ఇవన్నీ క్రియేట్ చేయడానికి ఇంకో సంవత్సరం. ఈలోపు ప్రభాస్ ఫ్రీ అయితే kalki 2 మూవీ మొదలవుతుంది. మూవీ మొదలయ్యాక ఇంకొక 3 years వేసుకోండి రఫ్గా, మొత్తం ఒక 5 to 6 years పడుతుంది. బట్ వచ్చే అవకాశం అయితే ఉంది. Devara 2 రాదు, కంగువా 2 రాదు, ఇంకెక్కువ చెప్పను కానీ అంతే భయ్యా. మీరేమంటారు కింద కామెంట్ రాయండి. ఈ చెత్త సీక్వెల్స్ విషయంలో నాకైతే తలనొప్పి వస్తుంది అప్పుడప్పుడు.